కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
ఈ ఫైల్స్ అన్ని గోపురం అంత ఎత్తున్నాయి. ఇవన్నీ మండలి శేషు కేసు ఫైల్సేనా?
ఆడి ఫైళ్ళు కాదో, దొంగతనాల పెండింగ్ ఫైల్. సంవత్సరాల తరబడి ఆఫీసులో ఈ పెండింగ్ ఫైల్ మొట్టమొదట ఎవడకని పెట్టాడో కానీ ఆడి మొఖాన ఫూ అని ఉమ్మేయాలి. వయసులో ఆవిడకి పెద్ద దిక్కుగా ఉంటానని, అనుభవంలో ఆవిడ డ్యూటీకి తోడుగా ఉంటానని ఆవిడ కింద నిన్నేసినని పైన నన్నేశారు.
ఈ దొంగనాయాల ఫైల్స్ చెక్ చేయడానికేనా?
ఓయ్, దొంగోడిని అలా కెలికి పారేయకు. రోజు మనం తినే వన్నంలో మొదట మొదట దొంగోడికెట్టి ఆడిని మనం గౌరవించుకో.
ఏంటి, దొంగని మనం గౌరవించాలా? What do you mean?
ఉద్యోగ ధర్మం. రాజకీయ నాయకులు గన్మెన్లని మనల్ని కాపలా కుక్కల్ని చేశారు. గోండాగాళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకుని మనల్ని కాగితం పులుల్ని చేశారు. లీడర్లు ధర్నాల దిష్టి బొమ్మల దహనాలని మనల్ని నడి వీధిలో బుట్ట బొమ్మల్ని చేశారు. కానీ దొంగోడు మాత్రం మన ఉద్యోగాలను ఉంచడం కోసం, మన అవసరాలను పెంచడం కోసం అప్పటి నుంచి ఇప్పటిదాకా దొరకకుండా పరిగెడతానే ఉన్నాడు. అడిగడిగడిగో ఆడికి మనం శంషార్ చెప్పాలి.
ఏంటివి, మన రాష్ట్రం మొత్తంలో ఉన్న దొంగల ఫైల్సా?
కాదమ్మా, అన్నీ ఒక్క దొంగోడివే.
ఒక్కడివా?
ఆడి ఏరియాకి పెద్ద మెగా దొంగమ్మ. మన పక్కనే ఉంటాడు, ఆడని తెలియదు. ఆడు దొంగతనం చేశాడని తెలుస్తుంది, రెండు నేత్రాలకు కనపడదు. మంది మన చేతిలోనే ఉన్నట్టు ఉంటది, ఆ చేతికే తెలియకుండా ఆడి చేతికి వెళ్ళిపోద్ది.
అరే, where is the paper weight?
<laughs> చెప్పానా, నేను చెప్పానా? సూదికి తెలియకుండానే దారం లాగేస్తాడు. పేపర్ వెయిట్ ఆడు గూటికి చేరిపోయి ఉంటది.
వాట్? మనందరం ఇక్కడే ఉన్నాం.
ఆడెత్తుకి లాజిక్ ఉండదు, అంతా మ్యాజిక్.
కొట్టేసింది ఎంత ఖర్చు పెట్టినా మేలిపోతుంది. ఎవడ్రా అంది ప్రపంచంలో డబ్బుకు లోడని? ఎవడ్రా?
ఒక పని చేద్దాం, ఇక్కడ నుంచి మిగిలిపోయిన డబ్బంతా స్విస్ బ్యాంక్ లో వేసుకుందాం. అక్కడ ఎవరు అడగరంట, అడిగినా చెప్పరంట.
ఇది కరెక్ట్. రేపు మనం అక్కడ కటింగ్లకి వెళ్ళామనుకో, కంప్యూటర్ కత్తెరలు కొనుక్కోవచ్చు.
కుదరదా? మన పద్ధతి ఏంది? ఏ రోజు కొట్టేసిన డబ్బు ఆ రోజు అర్ధరాత్రి కల్లా ఖర్చు పెట్టేయాలి, అంతే.
కరెక్ట్.
ఏ అమ్మా, నాన్న, తాత, బాబాయ్, రండి, తొందర తొందర రండి.
పారండి పారండి, క్యాష్ రెడీగా ఉంది. వచ్చేయండి వచ్చేయండి, పారండి అమ్మా.
ఎప్పట్లాగే కళ్ళు మూసుకొని ఎవరికి దొరికిన వాళ్ళు తీసుకుని వెళ్ళండి.
అంతే, రండి తీసుకోండి.
పోండి, వెళ్ళండి, రండి, తీసుకోండి.
అవునరా, మనం కత్తిరించి సంపాదించిందంతా తీసుకొచ్చి ఇలా అందరికీ పంచిపెట్టేస్తుంటే మనం టాటా బిర్లాలు ఎప్పుడు అవుతాం రా?
బాబాయ్, ఎవరో మహాతల్లి కనిపడేస్తే కుళ్ళు తొట్లోంచి కుక్కలు ఈడ్చుకొస్తే ఈ కాలనీ వాళ్ళే నాకు తిండి పెట్టి పెంచారా. ఆ తిండి కోసమే మనం పెద్ద దొంగ అయ్యాం.
ఓహో.
అందుకే నేను కొట్టేసిన దొంగ సొమ్మును వీళ్ళకు వాటాలుగా పంచి వీళ్ళందరినీ దొంగలు చేస్తున్నాను. అదిరా మన ఫోర్ గ్రౌండ్ బ్యాక్ గ్రౌండ్.
రజితం బుట్ల కమల కోటీశ్వరి అంటే కోనసీమంతా కుక్కరుకో అనేది. అలాంటిది నువ్వు ఉద్యోగంలో చేరినప్పటి నుంచి పెళ్లి కాపురం అయిపోయింది. సామాన్లు సర్దినంత సేపు లేదు, వెంటనే ట్రాన్స్ఫర్, ఇంకో ఊరికి వెళ్ళిపోవడం. చేమే, నీ పెళ్ళయ్యేదాకైనా ఇక్కడే ఉందామే.
అబ్బబ్బా, నీ తొక్కుడు అప్ప వెతుతున్నాగమ్మా. నువ్వు అత్తవారింటికి ట్రాన్స్ఫర్ అయ్యాక ఇంకెక్కడికైనా ట్రాన్స్ఫర్ అవ్వు, పర్వాలేదు.
అక్క, నీకు పెళ్ళైతే కానీ నాకు లైన్ క్లియర్ అవదే. ఇప్పటికే ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ముగ్గురు హార్డ్వేర్ ఇంజనీర్లు మిస్ అయిపోయారు. చూడు, నా మొహం అంతా మొటిమలు ఎలా పొడుచుకొచ్చేస్తున్నాయి.
అబ్బా, ఎందుకు రావు? ఎల్లకల పడుకొని ఎప్పుడు మొగుడు గురించి ఆలోచిస్తుంటే ముఖం మీదే కాదు ఒళ్ళంతా మొటిమలు వచ్చేస్తాయి.
జయ, నా గురించి పట్టించుకోకు, నువ్వు మ్యారేజ్ చేసుకో.
చాలే ఊరుకోవే. ముందు పుట్టిందానివి నువ్వే ఆర్ఏసీలో ఉన్నావు, వెయిటింగ్ లిస్ట్ ఇది. దానికి ఎంత ఉందిరా? ముందు నువ్వు చేసుకో, నీకు అయ్యాకే దానికి అయ్యేది.
బామ్మ, నా మ్యారేజ్ అయిపోయిందిగా.
అయిపోయిందా? ఎప్పుడు?
2001 November 16th.
పెళ్లి కొడుకు ఎవరే?
My job, అదే నా లైఫ్ పార్ట్నర్.
అయ్ బాబాయ్, తప్పుకో.
What happened?
మామూలేగా, టీవీ సీరియల్ టైం అయింది.
ఒసై నా సవితి, ఏంటే నువ్వు నన్ను నా మొగుడిని విడదీస్తావా? నీ మొగుడిని కట్టుకుని నీ బెడ్రూమ్ పక్కనే కాపురం పెట్టి మంచం చప్పుడుతో నిన్ను చంపేస్తానే.
ఆ మొగుడిని నేను కట్టుకుని నీ అంతు చూస్తానే, ఆడితోనే నేను బిడ్డను కంటానే,
చంపేస్తానే.
ఆపండి, ఆపండి, ఆపండి. అబ్బబ్బబ్బబ్బా, ఆడవాళ్ళు చక్కగా చూడాల్సిన టీవీ సీరియల్లో ఆడవాళ్ళే ఇలా పోట్లాడుకోవడం ఏమన్నా బాగుందా? అసలు ఆడది మెట్లు దిగుతుంటేనే భయంగా ఉంది.
మా ఏమన్నా ఓన్ డైలాగ్లా ఏంటి? 6000 ఎపిసోడ్ల నుంచి రచయిత గారు ఏమి రాస్తే మేము అదే చెప్తున్నాం.
అబ్బో, అవును, కిందటి వారం నీ మొగుడు వేరే కదా, ఇప్పుడు మారాడేంటి?
మనీ దగ్గర క్లాష్ వచ్చి ప్రొడ్యూసర్ గారు ఆర్టిస్ట్ ని మార్చేశారు.
కావాలని నువ్వే నువ్వు మొగుడిని మార్చేసావంటున్నావు.
అమ్మా, మాకు యాడ్స్ వచ్చే టైం
అబ్బబ్బా, అది కాదు, ఏదో అడుగుతున్నాను కదా.
బామ్మ, బామ్మ, ఏంటి ఇలా పడ్డావు?
ఇప్పుడే టీవీ స్టేషన్ వెళ్ళి బాగా గట్టి పెట్టొస్తున్నాను.
చూడు, సీరియల్ ని సీరియల్లా చూడు. సీరియస్ గా చూసావంటే నువ్వు వెళ్ళటం కాదు, ఇక క్యారెక్టర్స్ నీ దగ్గరకు వచ్చేస్తాయి.
వస్తారు, కట్టేసి కొడతాను.
అయ్యో,
మాట్లాడొచ్చేయండి.
డాక్టర్ గారు, మా అబ్బాయికి ఏమి పర్వాలేదు కదండి?
ముందు కోమా నుంచి బయటకు రావాలి.
వెళ్ళిపోయారు.
నేను చెప్పేది జాగ్రత్తగా విను.
అయ్యయ్యో, ఎంత పని జరిగిందండి.
వెళ్ళిపోయారు.
ఇంట్లో ఉన్న గోల్డ్ అంతా సిరిగారపల్లి పంపించండి. ఢిల్లీలో ఉన్న మన బ్యాంక్ అకౌంట్స్ మొత్తం డ్రా చేసేయండి. ఆ డబ్బంతా శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏరియాలో, రింగ్ రోడ్ పక్కన హైటెక్ సిటీ ఏరియాలో రియల్ ఎస్టేట్ మీద పెట్టండి. మన కామరాజ్ బాబాని నేనే వచ్చి సెంట్రల్ జైల్లో కలుసుకుంటానని చెప్పండి. ఈలోగా ఎవరికి లీక్ అవ్వద్దని చెప్పండి.
అరే పర్లేదు పర్లేదు. ఏమ్మా, మీ అబ్బాయా?
అవునమ్మా.
అన్ని మాట్లాడారా?
లేదమ్మా.
మరి రంగరాజు గురించి మీతో ఏదో చెప్తున్నట్టున్నాడు.
రంగరాజు గురించి కాదండి, కామరాజు గురించి.
ఆహా,
ఆయన కోమాలో ఉన్నారండి.
Relax doctor.
పేషెంట్ బతికితే బతకాలి, లేకపోతే చావనైనా చావాలి. అంతేగాని ఇలాగే ఉంటే బెడ్ వేస్ట్. ఇతనికి ఏదైనా షాక్ ట్రీట్మెంట్ ఇస్తే మంచిది. ఇతన్ని తీసుకెళ్లి రైల్వే ట్రాక్ మీద పడేద్దాం. రైలు వచ్చే స్పీడ్ వైబ్రేషన్ షాక్ కి కోమాలోంచి ఇతను బయటపడచ్చు. లేటెస్ట్ చైనా ట్రీట్మెంట్. హెలికాప్టర్లో తీసుకెళ్లి సముద్రంలో పడేద్దాం. గాల్లోంచి పడుతూ కింద వాటర్ షాక్ కి జబ్బు వదులుతుంది, లేదా వీడి పీడ మీకు మాకు వదులుతుంది.
నో నో, డాక్టర్ గారు ఇలాంటి మొండి ట్రీట్మెంట్కి ఎలా చేయను. Medical it's a crime.
I know what crime is. నేను చెప్పిన ట్రీట్మెంట్ చేసే స్పెషలిస్ట్ ని నేను తీసుకొస్తాను. I'll do it.
ఇది ఎక్కడ తంటారా బాబు, మొత్తం తలకిందలు చేసేసింది, డ్రమ కనిపెట్టేసింది. ఏం చెప్పినా వినిపించుకోదు. హలో గోపాలం గారు, ఆ ప్రభ చాలా రఫ్గా బిహేవ్ చేస్తాను సార్. మొత్తానికి ఆ శేషన్ కోమా డ్రామాలోంచి బయటికి లాగింది సార్. త్వరగా ఓ నిర్ణయం తీసుకోండి, తర్వాత నా చేతిలో ఏం ఉండదు, అర్థం చేసుకోండి. మొత్తానికి నా పీక చుట్టుకునేలా ఉంది.